Sai palukulu. తల్లి, కొన్నిసార్లు ఎదుటివారి నుంచి వినకూడని మాటలు వినవలసి వస్తుంది. జరిగిన దాన్ని మర్చిపోవడం కష్టం అనిపిస్తుంది. కానీ నువ్వు క్షమించగలగడం సులభం. మనసులో బాధను మోస్తూ ఉంటే అది మన శక్తిని తగ్గిస్తుంది. జీవితంలో చెడు దశలు పట్టుకొని పదే పదే జ్ఞాపకం ఉంచుకోవడం మంచిది కాదు. అలాగే క్షమించడం బలహీనత కాదు, అది నీ హృదయాన్ని మరింత శుద్ధి చేస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారిని క్షమిస్తే నీ ఆత్మ శాంతిని పొందుతుంది. నీవు క్షమించిన ప్రతిసారి నీలో దైవత్వం వెలుగులోకి వస్తుంది. క్షమించడం మరియు చెడు పరిస్థితులు ఎదుర్కోవడం నిజమైన బలం. కోపం వదిలి క్షమాపూర్వక హృదయం కలిగిన వాడు ఎప్పుడూ సత్యమార్గంలో ముందుకు సాగుతాడు. ఏ పరీక్షకు భయపడడు. ఆ దారిలో నువ్వు నడుస్తుంటే బాబా నీకు తోడుగా ఉండనే ఉన్నాడు. ఓం సాయిరామ్.